మీరు ఇక్కడ ఎస్ఐ గారు వచ్చారు, ఇక్కడ ఎస్ఐ గారు వచ్చారు. ఈ సంవత్సరంలో ఎఫ్ఐఆర్ కట్టలేదు ఈయన.
ఆలయం ఆ భూముల గురించి మన గోరస గ్రామంలో ముందుగా ఫస్ట్ నుంచి కష్టపడి ఈ యొక్క భూముల గురించి ఆయన పాపం ఎండనక వాననక తిరిగి అయినంపూడి సత్యనారాయణ రాజు గారు ఇప్పుడు ఒక ఆ భూముల గురించి మాట్లాడిన రాజు గారు మీరు.
పూర్వం నుంచి భూములు సీతారామస్వామి దేవస్థానం అండి. అది 1940లో రైతులకి మగతా ఇమ్మని devadaya saka వారే వాళ్ళ ఇద్దరికి ఇచ్చారండి. వాళ్ళు 1958-60 సంవత్సరాల వరకు శిస్తులు ఇచ్చారండి. ఎంతంటే అప్పుడు చవక రోజులు కాబట్టి 100-150 ఎకరానికి అలా ఇచ్చేవారండి. తర్వాత వాళ్ళు ఆ శిస్తులు ఇచ్చిన ఈవో గారు 1962లో చచ్చిపోయారండి. చచ్చిపోయాక ఇది భూమి మాకు పట్టాలు వచ్చేసినాయి, ఇంక మేము శిస్తులు ఇవ్వని ఇవ్వడం మానేశారండి రైతులు.
ఆ శిస్తులు ఆ రోజుల్లో వాళ్ళు ఎవరు కట్టేవారని వాళ్ళు తీసుకునేవారండి? టెంపుల్కి ఏమైనా ఇండిపెండెంట్ వాళ్ళకి ఇచ్చేవారా?
devadaya saka ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి ఇచ్చేవారండి. ఆయన కూడా చెలికాని కృష్ణారావు గారు ఈవో గారు. తర్వాత మాకు రాదండి. తర్వాత వచ్చినటువంటి దేవాలయం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు కానీ దేవాదాయ అధికారులు కానీ పై అధికారులు కానీ ఎవరు ఈ భూముల గురించి పట్టించుకోవడం మానేశారండి. అదేమిటని అప్పుడు 258లోనే మేము తిరగబడ్డామండి. చిన్నతనమైనా తిరగబడ్డాం. తిరగబడితే రైతులు మమ్మల్ని మా మాట వినలేదండి. ఈవోలు దేవస్థానం వాళ్ళు కూడా అస్సలు పట్టించుకోలేదండి. అలాగలాగలాగ జరిగిపోయిందండి.
ఇప్పుడు మీరు కోర్టుకి వెళ్ళారండి, ఇండిపెండెంట్ వాళ్ళకి ఎప్పుడు అది హ్యాండ్ ఓవర్ అయింది?
1999 10వ నెలలో 13వ తేదీన కలెక్టర్ గారు మా ఊరు వచ్చారండి, సతీష్ చంద్ర గారు. ఆయన ఏమిటి దేవాలయం పరిస్థితి అని అడిగితే విషయం అంతా చెప్పామండి. ఆయన వెంటనే ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయి kakinada జిల్లా ఆఫీస్కి వెంటనే మర్నాడు ఆర్డీఓ గారు పిలిచి మమ్మల్ని కూడా రమ్మని భూమి విషయాలు మళ్ళీ ఇలాగే తెలుసుకున్నారండి. ఆయన రికార్డులన్నీ తీసి దీన్ని ఆర్డీఓ గారి చేత కలెక్టరేట్లో ప్లేడర్ గారు మమ్మల్ని పెట్టుకోమని కలెక్టరేట్లో కౌంట్ వేశారండి. ఆ కౌంటర్లో ఒక 6 నెలలు పోయాక దేవస్థానం భూమి అని ఆర్డర్ వచ్చిందండి. 2001లో వచ్చిందండి ఆర్డర్. అదే ఆర్డర్ ప్రకారంగా మేము devadaya saka వారిని అడిగామండి. నేనే అడిగానండి వెళ్ళి స్వయంగా, 15 రోజులు అప్పుడు డీసీ ఆఫీస్, ఏసీ ఆఫీసు రాజమండ్రిలో ఉండేదండి. రోజు రాజమండ్రి వెళ్ళేవాడిని అండి. వాళ్ళు ఏ విధమైన సమాధానం చెప్పలేదండి. ఈ రైతులు మళ్ళీ జాయింట్ కలెక్టర్ కోర్టులో మళ్ళీ ఫైల్ చేశారండి, దేవాలయం భూమిని కాదు మా రైతులకు పట్టాలు ఉన్నాయి, మా భూమి మాకు ఇమ్మని. అప్పుడు జాయింట్ కలెక్టర్ గారు ఆర్డీఓకి రిఫర్ చేశారండి. ఇది వెరిఫై చేసి పారావైజ్డ్ రిమార్క్స్ తీసుకుని చూడమని. 2004లో ఆర్డీఓ గారు దేవస్థానం భూమి అని ఆర్డర్ ఇచ్చారండి. అప్పుడు కూడా డీసీ గారికి ఏసీ గారికి నేను ఎన్నోసార్లు చెప్పానండి, పట్టించుకోలేదండి. అలాగే మళ్ళీ ఒక 5-6 నెలలు సంవత్సరం పోయిందండి. అప్పుడు రైతులు మళ్ళీ ఆర్డీఓ గారి కోర్టులో మా భూములని పిటిషన్ వేశారండి. అయితే అప్పుడు ఆర్డీఓ గారు 2006లో అండి దేవస్థానం భూమి అని ఆర్డర్ ఇచ్చారండి. అయితే అది అప్పుడు కూడా దేవస్థానం ఆఫీస్కి వెళ్తే వాళ్ళు వచ్చి ఆక్షన్ పెట్టలేదండి, పొజిషన్ చేసుకోలేదండి.
ఇదంతా పంట అంతా రైతులు పండించుకుంటున్నారు. ఎవరికైనా దేవస్థానానికి ఎంత కొంచెం కొంత చిత్త ఏమైనా కడుతున్నారండి?
ఇప్పుడు శిస్తు ఎవరు కట్టట్లేదండి. 1962 వరకు ఇచ్చారండి, శిస్తు ఎవరు మానేశారండి. అప్పటి నుంచి శిస్తు లేదండి దేవస్థానానికి. అలాగే రైతులు గ్రామస్తులు ఏదో చేస్తున్నారండి. అలాగే 6, 7, 8, 8లో హైకోర్టు కూడా తీర్పిచ్చిందండి. వాళ్ళు వేసిన కౌంటర్కి
2008 హైకోర్టు తీర్పు ఇచ్చిందండి రాజుగారు మీకు గుడి గురించి.
గుడి గురించి తీర్పిచ్చిందండి.
ఆ హైకోర్టు ఇండిపెండెంట్కి అప్పచెప్పిందండి, లేకపోతే రైతులు ఇద్దరు కుమ్మక్కై ఏమైనా వ్యవస్థ పాడు చేశారా?
ఎండోమెంట్లో గవర్నమెంట్ హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా నేను డీసీ గారి దగ్గరికి వెళ్ళానండి, ఏసీ గారి దగ్గరికి వెళ్ళానండి. ఆక్షన్ పెట్టమని వాళ్ళు వచ్చి పెట్టలేదు. వాళ్ళు మళ్ళీ 2012లో 11లో కలెక్టర్ గారి దగ్గర పిటిషన్ వేశారండి. కలెక్టర్ గారు కూడా దేవస్థానానికి ఆర్డర్ ఇచ్చిందండి. అప్పుడు కూడా పట్టించుకోలేదండి. అది ఆయన ఏమన్నారంటే అండి, రెవెన్యూ కోర్టులో తీర్చుకోమన్నారండి జాయింట్ కలెక్టర్ గారు. దీనికి రెవెన్యూ కోర్టు పనిచేయదండి, చాలా ఆర్డర్లు ఇచ్చేసింది. అప్పుడు ఎండోమెంట్ ట్రిబ్యునల్కి పెట్టానండి. ఎండోమెంట్
ఇప్పుడు ఇదంతా క్లియర్ అయిపోయి మొన్న 4వ తారీఖున ఇండిపెండెంట్ వాళ్ళు అప్పచెప్పేస్తానన్నారండి. దేవుడి పొలం డీసీ గారు మాట ఇచ్చారు కదా, 4వ తారీఖున ఇచ్చారు కదండి.
4వ తారీఖు,
4వ తారీఖు మరి ఎందుకు వాయిదా పడింది ఒకసారి మీరు దాన్ని వివరంగా చెప్పండి రాజుగారు.
4వ తారీఖునే మేము వచ్చేస్తున్నాం. 60 మంది ఈవోలు, పోలీసు వాళ్ళు ఒక 60 మంది, తర్వాత మిగతా పెద్దలు అందరూ ఒక 200 మంది దాకా వస్తామండి, మాకు భోజనాలు ఏర్పాట్లు చేయమన్నారండి. అన్నీ సిద్ధం చేసేవాడిని. 4వ తారీఖు ఉదయం 9:30 గంటలకి ల్యాండ్ పొజిషన్ చేసుకోవట్లేదు, మనకి పోలీసు సహకారం లేదు అంచేత ఆగిపోయిందని డీసీ గారు కౌరంపారండి. అది ధర్మం అండి. అంచేతన
ఇప్పుడు 4వ తారీఖున ఎవరైతే ఈరోజు ధర్నా చేస్తారు కదా, భూములు ఈ రోజు మీకు వచ్చేస్తాయి ఉన్న నమ్మకంతో వీళ్ళందరూ ప్రజలు అందరూ పిల్లలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తున్నారు రాజుగారు. ఇప్పుడు ఇక్కడ డీసీని రమ్మంటున్నారండి, ఎంఆర్ఓ వస్తున్నారా?
డీసీ గారిని రమ్మంటున్నామండి. మరి ఎంఆర్ గారు వస్తారు, ఎవరు వస్తారు ఇప్పుడు ఏం తెలియలేదండి. అదే పనిలో ఉన్నామండి. అది.
అలాగే ఇప్పుడు మరి ఫస్ట్ నుంచి కూడా కష్టపడి ఒక ఆలయం గురించి ఇందుకూరి సత్యనారాయణ రాజు గారు ఈ యొక్క ఆలయం గురించి ఎంతో కష్టపడ్డారండి. మరి ఇతను వయసులో కూడా చాలా ఇది చేసి చిన్న ఏదో డాక్టర్ జాబ్ చేసుకుంటూ రాజుగారు ఆ సొంత డబ్బులతో సైకిల్ మీద పండు చేరేట వరకు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ kakinada కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఇవన్నీ ఎంతో కష్టపడి వాళ్ళతో కూడా ప్రజలతో కలిసిమెలిసి వచ్చి రాజుగారు మరి ఆలయం గురించి పోరాడుతున్నారు. ఈ యొక్క ఇండిపెండెంట్ వారికి ఇలాంటి జాలి కనకారు లేకుండా డీసీ గారు ఇండిపెండెంట్లు కూడా దేవాలయానికి 4వ తారీఖు భూములు ఇచ్చేస్తాను వాళ్ళు కూడా మళ్ళీ వాయిదా పెడతాం జరిగింది. దానివల్ల ఇక్కడ ప్రజలందరూ కూడా ఆలయం భూమి గురించి వచ్చి చాలా గట్టిగా కష్టపడుతున్నారండి. ఇప్పుడు ఆ శ్రీరామచంద్రుడు దయ ఉండి ఆ శ్రీరామచంద్రమూర్తి ఆ భూమిని మళ్ళీ లాక్కొని ఊరంతా బాగోలని కూడా గోరస గ్రామం తరపున మేము తెలియజేసుకున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ధర్మం కోసం పనిచేస్తున్నారు. ఎప్పుడైనా ఈ పని వచ్చిందని చెప్పి జీతం తగ్గిందా? తగ్గితే ఒకటి తగ్గుద్ది. ఇప్పుడు మీరు ఇటు ఇటు చేసే పనులకి ఏమవుతున్నాయో మనకు వచ్చే ఇన్కమ్ డౌన్ అవ్వచ్చు, అంతే తప్ప కానీ మీ జీతాలు మాత్రం ఆగవు. కాబట్టి దయించి మా పని పరిష్కారం చేయండి తల్లి, మిమ్మల్ని కోరుకునేది అది. కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఏదో మీరు ఎఫ్ఐఆర్ కడతారు, ఏదైనా చేస్తారు. ఏ విషయమైనానండి గ్రామానికి సంబంధించింది
ఇప్పుడు ఏ దిక్కు లేనివాడికి దేవుడే దిక్కండి. ఇప్పుడు కంప్లైంట్ లేరనుకోండి, ఆవిడే కదా అన్నిటి కంప్లైంట్ ఉంటారు కదా, వాళ్ళే కదా బాధ్యత.
అవునండి. ఉంటారా?
ఆవిడ అండర్లోనే కదండి జరుగుతుంది అది, ఆవిడ అండర్లోనే కదా జరుగుతుంది. సార్ విఆర్ఓ గారు సెక్రటరీకి చెప్పకుండా చేస్తారండి, ఆవిడే కదా చేస్తారు, ఆవిడ అండర్లోనే కదా జరుగుద్ది. అదేనండి, ఏ దిక్కు లేనివాడు దేవుడే దిక్కు. కంప్లైంట్ లేని వాళ్ళకి ఆవిడే ఇవ్వాలి కదా కంప్లైంట్, ఆవిడ పరిధిలోనే కదా ఇవ్వాలి. అదే అడుగుతున్నారు అంతే.
అదే అదమ్మా మీ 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 యొక్క హక్కులు ఏంటన్నది మీకే తెలియకుండా ఉద్యోగాలు చేసి జీతాలు సంపాదించుకుంటున్నారు. కానీ ఇక్కడ జనాలు ఏమైపోయినా పర్వాలేదు మీకు. ఇవాళ ఎస్ఐ గారు పని ఏంటి కదా, మేము ఎవరిని ఏమనలేదు, ఎవరిని ఏం చేయలేదు, ఎందుకు వచ్చాడు ఆయన? లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే ఏమో వచ్చాడు, ఆ డ్యూటీ అయింది కాబట్టి.
ఎంఆర్ఓ గారు కొత్త పిల్లోడు అంటున్నారండి, ఎస్ఐ గారు కొత్త పిల్లోడు అంటారు.
ఉన్నాయి
ఎస్ఐ గారు వచ్చారు, ఆయన రాలేదు.
మాట్లాడుగా. ఎందుకు వచ్చాడు ఆయన? ఆయన ఎందుకు వచ్చాడండి? నువ్వు పిలిచావా? ఎవరో ఈ ప్రజలు పిలిచారా? వీడికన్నా ముందర పోలీస్ ఎస్ఐ గారు కానిస్టేబుల్ పంపించి గుడి దగ్గర ఉన్న వాళ్ళకి నీ పేరేటి, నీ పేరేటి, నీ పేరేటి అని అడిగిస్తున్నాడు ఈయన. ఏం చేయడానికి, ఏం చేయని దానికి గుళ్ళో ఉంటేనే పేర్లు అడుగుతారా మీరు? ఎందుకోసం ఎవరిని భయపడతారు మీరు?
ఎవరు భయపడతారండి మీ డిపార్ట్మెంట్ అన్నీ? డిపార్ట్మెంట్లు ఇస్తే, సమాజం ఇస్తేనే మీరు జీతాలు వస్తున్నాయి. ఈ వాస్తవాన్ని గుర్తించి మీరు ఉద్యోగాలు చేయండి. ఇది ధర్మము. ఈ ధర్మంగా జీవిస్తే మీరు సంపాదించుకున్న ఆస్తులైనా ఏమైనా మీ పిల్లలకి, మీ మునిమనవలకి ఉపయోగపడుతుంది. అంతే తప్ప కానీ అధర్మంగా సంపాదించుకుని అధర్మంగా చేసి ఈ యువ ఇన్ని లక్షలు తినేసినప్పటికీ కూడా ఇది హ్యాండ్ ఓవర్ చేసుకుంటానుగా లక్ష తప్పేసింది, లక్ష తప్పేసింది మోసం చేసి. మరి ఆవిడకి ఇంచుమించు 1,00,000 1,20,000 జీతాలే వస్తాయి. తినేది కాకుండా. మరి అటువంటప్పుడు ఎందుకు తీసుకున్నావమ్మా నువ్వు? అక్కడ తీసి డబ్బులు కట్టేశాను అన్నాడు, నువ్వు ఎందుకు తీసుకున్నావు అంటే నా మీద ఎఫ్ఐఆర్ కట్టించింది, కేసు పెట్టించింది. ఏమనుకోవాలి?
ఎవరు మాట్లాడండి.
ఇప్పుడు ఏమంటుంది? నేను సెలవులో ఉన్నాను. నువ్వు సెలవులో ఉంటావు మాకు తెలుసు, నువ్వు ఎక్కడున్నా రావాల్సిందే, ఏం అనుమానం లేదు. డీసీ వస్తాడు, నిన్ను తప్పిస్తాడు, చేస్తాడు, వదలం. మేమన్నీ ఆలోచించుకుని ఈ పని ప్రారంభించాం. మీకు అర్థమైందమ్మా? హిందూ ధర్మ రక్షా సమితి చేయగలుగుతుంటే చెప్పుద్ది, చెప్పింది చేసి తీరుతుంది. దారి నూరైనా సరే చేసినా వదలదు. అది డీసీకి కూడా తెలుసు, డిపార్ట్మెంట్ అన్నిటికీ తెలుసు. దయించి మీరు చేయాల్సింది ఏంటంటే ఈ విషయాన్ని తొందరగా పరిష్కారం చేయాలని చెప్పి మీ సుపీరియర్స్ అందరికీ చెప్పుకుని గౌరవప్రదంగా మీరు ఈ పనిని పరిష్కారం చేయండి. ఇది మేము కోరుకునేది. మీతో గొడవ కాదు మాకు కావాల్సింది, మా గొడవ అవసరం లేదు, కేవలం సమస్య పరిష్కారం చేయండి. అంచేత మిమ్మల్ని అనవసరం పని మాకు లేదు. ఏం చేత ఎవరు బతుకుతారో వాళ్ళు బతుకుతున్నారు. ఈ రైతులందరూ కలిపి ఏదో వ్యవసాయం చేసుకుని ఏడుస్తున్నారు. మీరు పుణ్యం కొద్దీ మీకు ఉద్యోగాలు వచ్చాయి కాబట్టి జీతాలు తెచ్చుకుని గవర్నమెంట్ జీతాలు తీసుకుని బతుకుతున్నారు. ఎవరు బతుకు వాళ్ళు బతుకుతున్నారు. కానీ ఇక్కడ కావాల్సింది ఏంటంటే జరిగిన అన్యాయాన్ని రెక్టిఫై చేయండి, న్యాయం చేసి పెట్టండి. అందుకే అడుగుతున్నారు వీళ్ళందరూ కూడా. అందరికీ మంచి చేస్తాడు. ఇంతమంది పాపం ఎప్పటి నుంచో పనులు మానేసుకుని పని చేస్తున్నారు. ఏమండి? ఆగండి ఆగండి. గోవింద్ గారు.
ముందు రండి.
రెడ్డి గారు.
ఆగం.
బయట రమ్మను, బయట రమ్మను.